మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
కేంద్రంలో బీజేపీ వరుసగా మూడోసారి అధికారంలోకి ఎందుకు వచ్చిందో, కాంగ్రెస్ ఎందుకు రాలేకపోతున్నదో ఉపరాష్ట్రపతి ఎన్నికే నిదర్శనం. ధనకడ్ రాజీనామాతో ఉపరాష్ట్రపతిగా కొత్త వారిని ఎన్నుకోవాల్సి వచ్చింది. ఏకాభిప్రాయం సాధ్యం కాలేదు. ఇండియా, ఎన్డీఏ కూటమి తమ అభ్యర్థుల్ని బరిలో దింపాయి. ఇండియా అభ్యర్థిగా తమిళనాడుకు చెందిన రాధాకృష్ణన్ను ఎన్డీఏ బరిలో నిలిపింది. ఇండియా కూటమి అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఇండియా అభ్యర్థి గెలుపు నల్లేరుపై నడక. ys jagan మద్దతు అవసరం లేకపోయినా కేంద్రం రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేసి మరీ అభ్యర్థించడం విశేషం. ఈ విషయాన్ని బీజేపీ అధికారికంగానే ప్రకటించింది. మరోవైపు వైఎస్ జగన్ను ఇండియా కూటమి నుంచి ఎవరూ మద్దతు అడగకపోవడం గమనార్హం. ఇండియా కూటమి బలపడాలన్నా, రానున్న ఎన్నికల్లో బీజేపీకి గద్దెదించాలన్నా అనుసరించాల్సిన వ్యూహం ఇదేనా? ఒకవైపు ఆంధ్రాలో రాజకీయంగా jagan వ్యతిరేక పక్షమైన బీజేపీ జాతీయ నాయకత్వం తనదైన పంథాలో వ్యవహారం నడుపుతోంది. కాంగ్రెస్ నాయకత్వంలోని ఇండియా కూటమి మాత్రం అసలేం చేస్తున్నదో అర్థం కాని పరిస్థితి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఒక బహిరంగ సభలో చంద్రబాబు, పవన్, jaganను మద్దతు అడగడం గమనార్హం. దీన్ని బట్టి కాంగ్రెస్ సీరియస్ రాజకీయాల్ని చేయలేదని అర్థమవుతుంది. నిజానికి అందరినీ కలుపుకుని వెళ్లాలంటే ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపిక సమయంలోనే ys jagan లాంటి నాయకులతో చర్చించి ఉండాల్సిందే. కానీ ఆ పని చేయలేదు. ఇండియా కూటమి నుంచి సరైన నాయకులు ఫోన్ చేయకుండా jagan మద్దతు ఆశించడం ఏంటో వారికే తెలియాలి. మరోవైపు ఎన్డీఏ కూటమికి jagan మద్దతు ఇస్తున్నారంటూ సన్నాయి నొక్కులు నొక్కడం వల్ల ఉపయోగం ఏంటి? jaganకు వ్యతిరేకంగా అలాగే బీజేపీ భాగస్వామ్య కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల, ఆ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ చేస్తున్న రాజకీయాల్ని అగ్రనాయకత్వం పట్టించుకోకపోవడం మరో దుర్మార్గం.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.